భోగములకై విలాసములకై తృష్ణను ప్రోత్సహించరాదు. వెలుగుతున్న అగ్నిని పెట్రోలు పోసి ఆర్పజాలము. ఇప్పుడు తృష్ణను తృప్తిపరచడం ద్వారా తర్వాత మనోవికారాలను అణచవచ్చునను అనుకోవడం తెలివి తక్కువతనం. మనోవికారాలను నిరోధించడానికి నిస్సందేహంగా వేరే ఉపాయాలు కూడా ఉన్నాయి. అవి: ఒకటి, నియమబద్ధమైన ఆహారం. రెండు, ఉపవాసం. మూడు, యోగాభ్యాసం. నాలుగు, ఔషధ సేవనం. కానీ వాటి ఫలితాలు తాత్కాలికం. అడ్డు తొలగించగానే ఈ మనోవికారాలు తిరిగి మరింత వేగంతో పైకి వస్తాయి. వాటిని జయించే మార్గం ఒక్కటే, వాటిని నిర్మూలించడమే. అది ఎలా అంటే పైన చెప్పినట్లు వాటి మూలాన్ని కనిపెట్టడమే.
భగవాన్ రమణుల్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు చెప్పండి? ఆయన భోగములకై తృష్ణను ప్రోత్సహించరాదు. తృష్ణ అంటే కోరిక. కాబట్టి కోరికల కోసం భగవంతుడి దగ్గరికి పోవచ్చా అండి? ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ పోయేవాళ్ళు ఎంత కోర గొప్ప కోరికలైతే అంత గొప్పగా అరుస్తారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నాకు ఆ గుళ్ళు అరిసినప్పుడంతా నాకు ఒక సందేహం, ఈయన చెవుడా ఇంకా ఆ లోపల ఉండే ఆయన చెవుడా? ఇంత గట్టిగా అరవందే కానీ ఆయన ఏమైనా రోజు ఆయన ఏమైనా మిషన్ పెట్టుకున్నాడు? ఆయన చీమ చిటుక్కన్నా తెలుసు ఆయన, చీమ చిటుక్కన్నా కూడా తెలిసిపోతున్నాయి. నువ్వేమనుకుంటున్నావో తెలుసు ఆయన. నువ్వు ఎదురుగ్గా ఏదో అరిసినంత మాత్రాన ఆయన ఆయన ఆ కేసు కాదది. నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావు, నా గర్భగుడిలోకి ఎంటర్ కాకముందు నువ్వేమనుకుంటున్నావు తెలుసు ఆయన పరమాత్మ కదా. సర్వాంతర్యామైన సర్వేశ్వరుడికి నువ్వెందుకు గట్టిగా గోవిందా అన్నావో అని తెలియనివాడా? నువ్వు అంత అరవాలనా? ఎప్పుడు అరవబడలేదు. ఈశ్వర, నేనేమైనా అరిసేది నీకు? మేఘాలు గర్జించేటివన్నీ హరి అని అరుస్తున్నాయి, ఆ శబ్దానికంటే నేనేమన్నా మించి అరవగలనా? ఏనన్నా ఇంద్ర ధనస్సు కంటే నేనేమన్నా గొప్ప పూలమాల నీ మెడలో వేయగలనా? ఈ ప్రకృతి పరవశించి మేఘాలుగా ఇంద్ర ఇంద్రధనస్సు చక్కటి ఏడు రంగులతో ఆ నల్లని మేఘం వెంకటేశ్వర స్వామిగా మాల తగిలించినట్లుంటే ఈశ్వర, దాన్ని చూస్తే అంత పెద్ద పూలమాల నేను నీకు వేయగలనా?
ఎంత దర్శనం అండి అది. నల్లంగా నిలబడి ఉన్నాడు ఆయన. అర్థం ఏంటి? ఆకాశం, నల్లటి ఆకాశమే పరమాత్మ. ఏనా ఈ నక్షత్రాలన్నీ ఏనైనా ఆయన యొక్క పూల ఆయనకి వేసేటువంటి రత్నాల ముత్యాల హారంలో చెక్కు చెదరకుండా వేసేస్తున్నారు. అంత పెద్ద మాల. నక్షత్రాలన్నీ, నక్షత్రాలు వజ్రాలు వైడూర్యాలు ఇవన్నీరా చిన్నవి పెద్దవి ఆయన మాల ఆయన మెడకు వేసేస్తున్నారు. మనమేం వేస్తాం? ఎంత భావన, దీనికి ఖర్చు అవసరం అయినా, దీనికి ఖర్చు అవసరం ఈ భావనకి. భావన చేత భగవంతుడిని దర్శించవచ్చు కానీ అరుపుల చేత కేకల చేత ఏం చేస్తా? మళ్ళీ కొంచెం గమ్మన అయిపోయింది, టెంకాయ కొడతాను అయిపోయింది, వస్తాను స్వామి. అలా కాదు, మనం పొద్దుటి నుంచి ఇప్పటి వరకు మీరు అతి గట్టిగా గోవిందా అని అరుస్తున్నారు, కానీ శబ్దం బయటికి రాల. అర్థమైందా? పొద్దుటి నుంచి ఆ అరిసే వాళ్ళకంటే వంద రెట్లు గొప్పగా అరుస్తున్నారు మీరు. ఎలా? మనసులో శబ్దం లే. ఈ అరుపు వింటాడు ఆయన. దానికని రమణ భగవాన్లు మౌనం చాలా గొప్పదేనని ఆయన అన్నింది. సరే, రైట్. కాబట్టి వెలుగుతున్న అగ్నిని ఏనన్నా వెలుగుతున్న అగ్ని ఒక అతను వెళ్ళి పెట్రోల్ పోసి ఆరిపోయారనుకున్నాడంట. భలేవన్లా మరి నాన్న ఆ అగ్ని ఆరపరంటే పెట్రోల్ ఎత్తుకుని పోయి పోసేసాడు. ఇప్పుడు అగ్ని ఆరుతుందానా? ఇది కూడా అంతే. ఒకటి పోతే ఒకటి కోరికలు అనంతములు, కోరికలు అనంతములు. మన సామాన్యులం కదా మనం. ఏనన్నా ఏమి లేనప్పుడు నా కాలసలో ఒక ప్లాట్ ఉంటే చాలు అనుకుంటాం. సరే ప్లాట్ కొనేసాం. అయిన తర్వాత నేను అంత అడుగుతాను ఒక ఇల్లు, మన ఇల్లు అని ఒకటి. సరే ఇల్లు కూడా, ఇల్లు ఒకటేనంటే పైన పెద్దోడు ఒకడు కావద్దా? ఏ పైన ఒకటే చేసుకో, అది కూడా వాడు చిన్నోడు కింద పెద్దోడు పైన ఉంటాడు, మేము ముసలి అంటే అది ఇంకొకటిగానైతే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. అన్నీ అయిపోయినాయి, దేవుడు నాకు అన్నీ ఇస్తున్నాడమ్మా. వాడికి ఒక మూడు ముళ్ళు అట్టేసేస్తే వాడికి మూడు ముళ్ళు మూడు ముళ్ళు వచ్చిన తర్వాత ఆమె వచ్చింది వచ్చింది అన్నీ ఇచ్చినాడు స్వామి, నేను ఆశ్రమానికి పోవడం వల్ల అన్నీ నాకేం బాగానే ఉన్నాయా. వాడి పెద్దోడు కడుపులో పెద్దోడు కడుపులో నలుసు
ఆయన దగ్గర ఉన్నాయా?
అవన్నీ ఆయన సప్లై చేస్తున్నారు. ఇక ఈ వ్యాపారం ఆడక నలుసు కాడికి వస్తాను. మళ్ళీ చిన్నోడులా వాడిది కూడా బీటెక్ అయిపోయింది. వాడు అన్నా వాడు కూడా ఏదైనా ఒక చిన్న ఉద్యోగం అట్టు వస్తే ఇది ఎప్పటికి ఆగేది? ఈ ఎప్పటికి ఆగేది? ఆగవు. ఆయన పాడిన పాట కరెక్ట్ ఏమని? ఆగదు. ఆయన ఆగదు అన్నాడు, మనం పాడుతుంది అది కదా. ఆగవు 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 ఈ కోరికలు ఎన్నడు. ఈ ఆగితే సారి. కాబట్టి భోగముల కోసమై పరమాత్మను అడగబడలేదు, ఆయనకి తెలిసేమి ఇవ్వాలని. ఇప్పుడు తృష్ణను తృప్తిపరచడం ద్వారా తర్వాత మనోవికారాలను అణచవచ్చుననుకోవడం తెలివి తక్కువ. ఇప్పుడు ఈ కలిగినటువంటి తృష్ణ కోరికను ఏనైనా అణచడం ద్వారా మనోవికారాలను తగ్గించడం అనేది అజ్ఞానం. వెలిగే అగ్నిని పెట్రోల్ పోసి ఏ విధంగా ఆర్చలేమో, ఏనైనా కలిగిన మనోవికారాల్ని ఈ తృష్ణల చేత తృప్తిపరిచి అక్కడికి నేను అణిచేస్తాను అనుకోవడం కూడా అజ్ఞానమే, అది జరగదు. ఆ విధంగా నీ మనోవికారాలను తృష్ణను అణసలేవు. మనోవికారాలు తొలగడానికి ఒకే ఒక మార్గం విచారణ. సింపుల్, చిన్న లాజిక్. ఇప్పుడు ఒక షుగర్ వ్యక్తికి అరటి పండు ఉన్నది నాయన, తినేస్తే బాగుంది, తినేస్తే బాగుంది, షుగరే అంటుంటాడు. ఈ తట్టుకోలేక తినేసేదోళ్ళ ఏనన్నా. ఇప్పుడు స్వీట్ చూస్తే కొంతమందికి చూ తినకూడదు, చూస్తారు, ఏమన్నా అయినా మాత్ర వేసుకునేద్దాంలే. అలాంటప్పుడు ఏం చేయాలంటే విచారణ. చూడు ఏముంది దానిలో, పిండి, అయ్యా నెగిటివ్గా థింకింగ్ బాగుంది దాని మీదకి, అయ్యా బాగలేదు నేనా అందని ద్రాక్ష పండ్లు పొల్లనా. ఎంత పెద్ద సామెత అదే. చిన్నప్పుడు మన క్లాసులో చెప్పేవాళ్ళు, ఒక నక్క ఎగిరింది ఎగిరింది ద్రాక్ష పళ్ళు అందలేదు ద్రాక్ష తోటలో. చివరికి అదేమనింది, థ ఈ ద్రాక్ష పళ్ళు పొల్లంగా పండు నాకొద్దా. ఎంత లాజిక్. మనం కూడా మనం ఏ వస్తువు అయితే ప్రీతి అనుకుంటామో ఆ ప్రీతిలో ఉన్న ఆ వస్తువు యొక్క నెగిటివిటీ నెగిటివిటీ ఏమరటి పండు అది బాగా. మీకు చెప్పాను కదా, కాలపదే తత్వం ఒకటి ఉంది కదా, ఆ తత్వంలో ప్రయాణం చేస్తే మనసు ఇది ఇరిగిపోతుంది. మనకు మనమే ప్రయత్నం చేయాలన్నా ఏనన్నా అర్థమైందా? ఒక సాధన అదే. నీ మనసు మనోవికారాలకు గురి అవుతుంది. ఏముంది అది? అది రక్త మాంసముల బొమ్మే కదా, మలమూత్రాలు కొంపే కదా, దాని మీద నీకు ఎందుకు ఇంత ఇచ్చ? ప్రతి మానవుల్లోనూ ఈ చీము రక్తము ఇవన్నీ కుట్టి వేసినటువంటి పరమాత్మ ఒక మూటే కదా, దానికి పోయి ఎందుకయ్యా ఓ మానవ ఆరాట పడుతున్నావు? చీము రక్తమే కదా, మలమూత్రాలు కొంపే, ఇంక అంతకుమించేముంది అక్కడ అని ఒక నెగిటివిటీలో మనం ప్రయాణం చేసినప్పుడు ఆ ఆకర్షణ నిన్ను ఏమి చేయలేదు.
అప్పుడు నువ్వు స్కానింగ్ చూసి ఎక్స్రే వేసి మాట్లాడతావు, అప్పుడు నవ్వు కూడా వస్తుంది. ఈ మూతులు తిప్పేవాళ్ళు ఆ తిప్పేవాళ్ళని చూసి నవ్వుకుంటూ మంచిది మంచిది. అది రమణ భగవాన్ ఐ వాళ్ళ ఎక్స్రేస్ ఉంటాయి, వాళ్ళు అలా చూసి మాట్లాడతారు వాళ్ళ దగ్గర ఇవన్నీ. అందుకని మహా మహా పెద్ద పెద్దవాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి అట్లా అర్థమైందన్న. కాబట్టి ఆ రకంగా మనోవికారాలు నిరోధించడానికి నిస్స నిస్సందేహం కొన్ని ఉపాయాలు అయితే ఉన్నాయి. దానికి భగవాన్ ఏమన్నాడు? నంబర్ వన్, నియమబద్ధమైన ఆహారం. ఇది భగవద్గీతలో కృష్ణుడు కూడా అన్నాడు. ఏమని? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్యు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఏనాయన మీరే చెప్తున్నా, మాకు నడుము నొప్పులు ఉన్నాయి కదా. యుక్తాహారం, ఆదివారమే సత్సంగం పెట్టుకుంటాడు ఈయన తలకాయ నొప్పి. ఏదో ఆదివారం మంచి చెడు ఉంటుంది. కొంతమంది అన్నారు నాతో, గురువు గారు మీరు ఆదివారమే పెట్టుకుంటున్నారు, ఆదివారం మంచి చెడు. ఏందయ్యా మంచి చెడు? ఇంకా ఇవన్నీ మేము యాడ చెప్పేది, మన నోటితో చెప్పలేం, ఎందుకంటే తింటాం కాబట్టి. తినేవాడు చెప్పేవాయా. కాబట్టి యుక్తాహారం, మంచి ఆహారం ఆదివారం పూట అని ఏదో ఒక మంచి దినాన్ని ఎప్పుడైనా ఒకసారైనా కాదు. నీకు భగవతత్వం సులభంగా వంట పట్టాలంటే యుక్తాహారం, మంచి ఆహారం. బుద్ధి చురుగ్గా ఉంటుంది నాన్న, పదునుగా ఉంటుంది బుద్ధి, షార్పుగా ఉంటుంది, సాత్వికం వైపు నడుస్తుంది, తామసికం వైపు నడవదు, క్రూరమైన స్వభావం రాదు. అన్న అన్నమయ కోశంలో నుంచే ప్రాణమయ కోశం, మనోమయ కోశం ఏర్పడుతుంది. ఏనాయనా బేసిక్ అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే ఆయన అన్నమయ్యది కాదు, అన్నం తినే ఈ శరీరం. ఈ శరీరంలో అన్నం వలనే ప్రాణం, ప్రాణం వల్లనే మనస్సు, మనసు వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే విజ్ఞానం లేదా ఆనందం వస్తుంది. కాబట్టి ఒకదానికి ఒకదానికి లింక్ ఉంది. కాబట్టి మొట్టమొదట మనం కట్ చేయాల్సింది యుక్తాహారం. ఆహారం యుక్తం, యుక్తమైందిగా, తగిన విధంగా, సాత్వికమైంది. నీకు సాత్విక భావాలు కలిగించే ఆహారం తింటూ వస్తే అప్పుడు రమణ భగవాన్ చెప్పింది సులభంగా అర్థమవుతుంది. బా భలే ఉందిరా ఇది, షార్ప్నెస్ ఏర్పడుతుంది. చూశారు నాన్న? అంటే దానిలో అర్థం మీరు తెలుసుకుంటే అర్థమవుతుంది. కుంభకర్ణుడు, కుంభకర్ణుడు అంటే మీకు అర్థం తెలుసు నాయన? చెప్పాను నేను. కుంభ అంటే కుండరా, కర్ణుడు అంటే చెవులు, కుండ లాంటి చెవులు కలిగిన వాడు కదా అర్థం. అసలు అన్నిటికీ ఆయన ఫేమస్ దేనిలో? తినడంలో, నిద్రలో కదా, ఆహారంలో ఆయన. ఇప్పుడు కుంభ గర్భుడు అని అని చెప్పు ఉండాలి. అంటే కుండ లాంటి పొట్ట కలిగిన వాడని కదా ఆయన పేరు చెప్పు ఉండాలి. చూడండి బాగా లింక్ ఏనైనా.
కర్ణుడు అంటున్నారు. కుంభకర్ణుడా? చెవు ఆయన అసలు వినేది ఏమన్నా ఉండదు, నిద్రపోయేవాడా? పేరుకి ఆయన చేష్టలకు సంబంధం ఏమన్నా ఉందా? ఇప్పుడు దశకంఠుడు పది తలకాయలు కలిగిన వాడు, రైట్. పది తలకాయలకు ఉన్నంత అహంకారం వాడికి ఒక్కడికే ఉంది కాబట్టి అది అర్థం. పది తలకాయలకు ఉండే అహంకారం మనవాడికి ఒక్కడికే ఉంది, అందుకనే ఆయన దశకంఠుడు అని అర్థం రావణాసురుడికి. నేను అర్థమైందన్న. కుంభకర్ణుడికి వచ్చేలోగా కర్ణం అంటే చెవి, కుంభకర్ణం అంటే కొండల్లాంటి చెవులు, వాడు కొండల్లాంటి పొట్ట కలిగి ఉన్నాడు. ఏమి యుక్తాహారము లేనివాడు యుక్తమైన విషయాన్ని వినలేడు. చూసారా లింక్? నేను చెప్పింది అర్థం అవుతుందా? నిద్ర వస్తుందమ్మా? యుక్తాహారం, మంచి ఆహారము తీసుకోలేని వాళ్ళు చెవి గురువు దగ్గర సత్సంగంలో పెట్టి వినలేడు. ఆ ఆహారం వాడిని లేయి లేయి. ఎందువల్ల కొంతమంది వస్తానే వాళ్ళు ఏదో నీటలో ఉన్న చేపను బయట వేసినట్టుగా, సార్ వస్తాను సార్, ఇక్కడి నుంచి బయటపడతాను, అబ్బా ఏనైనా అండమాన్ నికోబార్ దీవుల్లో జైల్లో నుంచి బయటపడ్డట్టు తప్పించుకున్నావు నాయన, ఇంకా ఇటు తిరిగి ఒక నమస్కారం పెట్టి ఇంకెప్పుడు రాకూడదురా తలకాయలు తిన్నాడు ఆయన. ఏందో ఆయన అబ్బా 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 ఇంకెప్పుడు రాకూడదు స్వామి ఇక్కడికే. ఏంది ఆయన పొద్దటి నుంచి ఒకే బా తట్టుకోలేడు. ఎందుకంటే యుక్తాహారం లేదు. చాలామంది ఇక్కడ అడుగు పెట్టారు. ఎందుకు చెప్పండి? మనం ఏమో తినేస్తున్నాడు బాబు. నిజమేనా? ఇది సత్యమే. కాబట్టి యుక్తాహారం, అందుకని కృష్ణుడు ఆ శ్లోకం అనింది యుక్తాహారం విహారస్య. అర్జున, విహారం కూడా ఎక్కడికంటే అక్కడ పోకూడదు, ఎక్కడికంటే అక్కడికి పోకూడదు. నేను కొంతమంది నన్ను పిలుస్తారు, రండి సార్. ఇప్పుడు నేను అనుకోండి ఒక సినిమా హాల్లో ఇక్కడ దాకా ఏడ దాకా ఇప్పుడు వేసుకునే వాళ్ళంతా ఫ్యాషన్ అయిపోయారు, షార్ట్, చిన్న లేదు పెద్ద లేదు, ఇవి వేసుకుని ఆ సినిమా హాల్లో కనబడ్డాం అనుకో, మీరెవరు తప్పి తప్పించారు అనుకో, ఆయన కదా అట్ట మలుకునేది ఏమి లేదురే. నువ్వు ఎక్కడైనా ఓపెన్గా చూడొచ్చు. రెండు రకాలైన పొద్దున ఎవరో నన్ను, సార్ ఇక్కడికి రావాలి, ఏరే కార్యక్రమం, మీకు డ్రెస్ ఒకటి ఇస్తాం వేసుకోండి. ఓ ఇది ఏ డ్రెస్? ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదో వాళ్ళ సంప్రదాయంలో ఒకటి ఇస్తామన్నారు. నేను చెప్పాను, నేను వేసేట రెండే డ్రెస్సులు, తెల్లటి పంచె, తెల్లటి చొక్కా ఉంటుంది, అది పొట్టిదో పొడవుదో తెలిపే.
ఇంట్లో కూడా లుంగి కట్టను. నెంబర్ టూ, స్కూల్కి వెళ్ళేటప్పుడు నా యూనిఫామ్ తెల్లటి హాఫ్ షర్టు, నల్లటి ప్యాంట్, ఈ రెండు కూడా ఈశ్వర సగం అజ్ఞానంలో ఉండా, నేను సగం నలుపులోనే ఉండా, లేకపోతే ఈ జీతం కోసం పోకలాడుతున్నాను కదా, అజ్ఞానమే కదా, అందుకని సగం నలుపే. ఈ సగం మాత్రం ఆదివారం ఆదివారం నీ పాదాల దగ్గరకు వచ్చి తెల్లటి జ్ఞానాన్ని గడిస్తుందా, నాకు ఇంకా పరిపూర్ణమైన జ్ఞానం లేదు తండ్రి అని ఆ జీతం కోసం పోతాను కాబట్టి అడిగి. ఇక్కడికి వచ్చేటప్పుడు రెండు తెలిపి, ఎందుకనగా తండ్రి నీ పాదాల దగ్గరకు వస్తున్నాను, కింద తెలిపే పైన తెలిపే అని. ఇంకింతకు మించి ఏ రేటు ఏం వేస్తాం? కాబట్టి వెళ్ళవలసిన చోటుకి వెళ్ళండి నాయన. మీరు యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్సు, మంచి చేష్టలు చేయండి, మంచి కర్మలు ఆచరించండి అని కృష్ణుడు చెప్పాడు కదా. అదే రమణ భగవానులు కూడా నియమబద్ధమైన ఆహారం, సాత్వికమైన ఆహారం తీసుకోండి, ఉపవాసం, అప్పుడప్పుడు ఉపవాసం ఇది మంచిదే. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అదే పనికి ఉపవాసం కాదు, సో లైట్. జబ్బులు ఉండేవాళ్ళు కొంచెం ఆలోచన చేసి ఉపవాసం అంటే రెండు అర్థాలు, భగవంతుడు దగ్గరగా ఉండడం ఒక అర్థం, పొట్టకి దూరంగా ఉండడం ఒక అర్థం. ఏనన్నా అంటే ఆహారానికి కొంచెం ఒకటి, భగవంతుడి దగ్గరగా ఉన్నప్పుడు ఆహారానికి దూరం అవుతాం, అది ఉపవాసం. యోగాభ్యాసం, యోగం అప్పుడప్పుడు ప్రాణాయామం ఇది మంచిది, అంటే శరీరాన్ని కొంచెం యాక్టివ్గా ఉంటుంది. నాలుగు ఔషధ సేవ, ఏదైనా మంచి ఔషధం. రమణ భగవాన్ కూడా కరక్కాయలు తినేవాడు అప్పుడప్పుడు, మంచి ఔషధ సేవను అవి. కానీ ఈ నాలుగు మంచిదే, కానీ వాటి ఫలితాలు తాత్కాలికం, అవి మీకు జ్ఞానాన్ని కలిగిస్తాయని నేను చూడు ఎలా చెప్తున్నాడు, ఎంత బాగుందో. అడ్డు తొలగించగానే ఇవి మనోవికారాలు తిరిగి మరింత వేగంగా పైకి వస్తాయి. వీటి వలన అణిగిన మనసు యోగాభ్యాసం వలన, యుక్తాహారాల వలన, వికారాల వలన, వీటన్నిటి వలన నీ మన్ మనసును తాత్కాలికంగా నియంత్రించవచ్చు, దానిలో డౌట్లే. అయినా మళ్ళీ అవి ఎంత వేగంగా అణిగాయో అంత వేగంగా స్ప్రింగ్ లాగా పైకి వస్తాయి. ఓయమ్మా, ఇంక ఇప్పుడు చెప్పండి ఇట్లా ఇట్లా అనడం ఎంత కొంతవరకు కొంతవరకు మేలే, ఆరోగ్యం కాపాడుతుంది, దాని డౌట్లే. అడ్డు తొలగించగానే మళ్ళీ పైకి లేస్తాయి. వాటిని జయించే మార్గం ఒక్కటే, విచారణ చేసి నిర్మూలించడం. విచారణ ఎప్పుడైతే జరిగిందో ఇక మళ్ళీ ఆ కోరిక వాటి మీదకి వెళ్ళదు. ఎంత గొప్ప విషయం అనేది. కాబట్టి అది ఎలా అంటే పైన చెప్పినట్లు వాటి మూలాన్ని కనిపెట్టడమే. మూలం తెలుసుకున్న వాడికి ఆ నిర్మూలనం అనేది తెలుస్తుంది. లేకపోతే ఈ నాలుగు విషయాలు, నియమబద్ధమైన ఆహారం కావచ్చు, ఏమైనా ఉపవాసం కావచ్చు, యోగాభ్యాసం కావచ్చు, ఔషధ సేవనం కావచ్చు, ఇవి తాత్కాలికములే. నీకు మనో నిర్మాల్యమును మనోనాశనమును అవి శాశ్వతంగా చేయలేవయ్యా.
ఇప్పుడు మీరు చెప్పండి, ఎంత గొప్పదో ఈ సత్సంగం, ఎంత లోతుకెళ్తుందో చెప్పండి అని భగవాన్ ఆ విషయాన్ని చెప్పి ఊరికే ఉన్నారు. రైట్.